విద్యుత్ ప్రాజెక్టుల ఒప్పందంలో భాగంగా గత ప్రభుత్వానికి ఆదాని కుంభకోణంతో సంబంధం ఉందని మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు పేర్కొన్నారు. గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వంతో ఆదాని కుమ్మక్కైనందుకు కేసులు నమోదు చేశారని చెప్పారు. అయితే ఆదాని కుంభకోణంపై మరింతగా లోతైన దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలిపారు. తద్వారా వాస్తవాలు వెలుగులోకి వస్తాయని చెప్పారు. అదేవిధంగా రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్దంగానే పరిపాలన సాగుతుందని పుల్లారావు పేర్కొన్నారు. ఎలాంటి రెడ్ బుక్ పాలన సాగటం లేదని అన్నారు. గత ప్రభుత్వంలో వైసీపీ నేతలు ఏం చేశారో ఆత్మ విమర్శ చేసుకోవాలని అన్నారు.
గత 5 ఏళ్ళు ఏ పరిపాలన చేశారు వాళ్ళు? ఈ రోజు నారా లోకేష్ బాబు గారు రెడ్ బుక్ అనేటువంటిది ఆ రోజు తప్పు చేసినటువంటి వాళ్ళని చట్ట ప్రకారం శిక్షిస్తున్నారు. వాళ్ళలాగా ప్రత్యక్షంగా దాడులు, దౌర్జన్యాలు, ప్రజల ఆస్తులు కాజేయటాలు, అక్రమ కేసులు పెట్టు ఈ రోజు వేధింపులు అనేటువంటిది ఈ ప్రభుత్వంలో లేదు. గత ప్రభుత్వంలో ఎవరైతే తప్పుడు పనులు చేశారో, అక్రమ కేసులు పెట్టారో, అన్యాయంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద వేధింపులు గురి చేశారో, ఏ తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు జైల్లో ఏ విధంగా పెట్టారు, ఏ తప్పు చేయని నా కుమారుడు శరత్ 20 రోజులు జైల్లో పెట్టారు, అటువంటి తప్పు చేసినటువంటి ప్రతి ఒక్కడిని ఆనాడే రెడ్ బుక్ లో రాయటం జరిగింది. తప్పు చేసి తప్పు చేయనటువంటి వాళ్ళని ఏ విధంగా జైలుకు పంపారో అటువంటి వాళ్ళందరికీ ఇప్పుడు చట్టపరంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రభుత్వం. అది రాజ్యాంగబద్ధంగా అనుసరించినటువంటి ప్రభుత్వం గత 5 ఏళ్ల పాలన. అందుకనే ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ వాడు చేసినట్టు దుర్మార్గాలు మనం చేయటం లేదు, వాడు చేసినట్టు అక్రమ కేసులు పెట్టడం లేదు, తప్పు చేసినటువంటి వాళ్ళని మాత్రం వదిలిపెట్టే ప్రశ్న లేదు అని మా నాయకుడు చంద్రబాబు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ స్పష్టంగా చెప్తా ఉన్నారు.
సార్, అదానితో లింక్స్ ఉన్నాయని ఏపీకి గత ప్రభుత్వానికి.
తప్పకుండా లింకు లేకపోతే అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళ ఏజెన్సీ ఎందుకు బయట పెట్టిందని నేను వైసీపీ వాళ్ళని అడుగుతా ఉన్నాను. సంబంధాలు ఉన్నాయి, దోపిడీ చేశాడు, 1750 కోట్లే కాదు ఇంకా ఎక్కువ దోపిడీ చేశాడు, కానీ బయటకు వచ్చింది 1750 కోట్లు. లోతుగా వెళితే, పూర్తిగా దర్యాప్తు చేస్తే, పూర్తిగా లోనకు గనక వెళ్ళి అన్ని పరిశీలన చేస్తే ఇంకా ఇంతకన్నా 10 రెట్లు దోపిడీ గత 5 ఏళ్ల ప్రభుత్వంలో బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. 17